కౌన్ బనేగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి? ఇంకా చెప్పాలంటే కిస్కా కుర్సీకా. ఇప్పుడు మహారాష్ట్రలో ఎక్కడ చూసినా ఇదే చర్చ. కలిసి పోటీ చేసి గెలిచిన మూడు పార్టీలు ఇప్పుడు ముఖ్యమంత్రి పీఠం కోసం గట్టిగా లాబింగ్ చేస్తున్నాయి. బలాలు చాటుతూ మూడు పార్టీలు బిజీగా ఉన్నాయి. మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రి ఎవరన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతుంది. మహాయుతి నియోజకవర్గ సమావేశాల పర్వం కొనసాగుతుంది. ఇదిలా ఉంటే మహారాష్ట్రలో ఒక ముఖ్యమంత్రి, ఇద్దరు డిప్యూటీ సీఎంల ఫార్ములా మళ్లీ రిపీట్ కావచ్చనే వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని చెప్తున్నా అధికారికంగా మాత్రం ఇంకా వెల్లడి కాలేదు. ఫడ్నవీస్ ముఖ్యమంత్రి చేయడానికి మహాయుతిలో అజిత్ పవార్ కి ఎలాంటి అభ్యంతరం లేదని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఫడ్నవీస్ సీఎం అయితే ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లు ఉప ముఖ్యమంత్రులు కావచ్చు. అంటే ఒక సీఎం, ఇద్దరు డిప్యూటీ సీఎంలు. కూటమి పాత ఫార్ములాను అమలు చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. షిండేకు డిప్యూటీ సీఎం, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వంటి భారీ శాఖలు ఇవ్వవచ్చు. అలాగే తమ పార్టీ కోటా నుంచి 10 నుంచి లేదా 12 మంది మంత్రులు కావాలంటున్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో అజిత్ పవార్ కు డిప్యూటీ సీఎంతో పాటు ఆర్థిక శాఖ కూడా దక్కవచ్చని సమాచారం. దీంతో పాటు దాదాపు 10 మంత్రి పదవులు కూడా ఆయన పార్టీ ఖాతాలోకి రావచ్చు. ఇది కాకుండా బీజేపీ కోటా నుంచి 20 లేదా 22 మంది మంత్రులను చేయవచ్చు. అయితే సీఎం షిండే లాడ్కీ బెహన్ స్కీమ్ తీసుకొచ్చి 2.5 ఏళ్లు మంచి పనిచేశారని, అందుకే మొదట్లో ఆయనకు మరోసారి సీఎం పదవి దక్కాలని షిండే శివసేన కోరుతుంది. మరోవైపు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ తమ తమ పార్టీల నాయకులుగా ఎన్నికయ్యారు. దీని తర్వాత బీజేపీ అగ్ర నాయకత్వంతో మహారాష్ట్రకు చెందిన ముగ్గురు నేతల సమావేశం ఉంటుంది. సీఎం పేరును ఖరారు చేస్తారని తెలుస్తుంది. అయితే ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారన్న సమాచారం బలంగా వినిపిస్తుంది. అయితే సీఎం పదవిని ఆశిస్తున్న ముగ్గురు నేతల వాదన ఎలా ఉందో చూద్దాం. తాము ఈ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా అవతరించామని దేవేంద్ర ఫడ్నవీస్ అంటున్నారు. అంతేకాకుండా కూటమి కోసమే తాను డిప్యూటీ సీఎంగా పనిచేశానని ఆయన చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా ప్రధాని నరేంద్ర మోదీపై ఉన్న నమ్మకంతోనే కూటమికి భారీ విజయం దక్కిందని ఫడ్నవీస్ వాదిస్తున్నారు. ఇక ఏక్నాథ్ షిండే మళ్లీ ముఖ్యమంత్రి సీట్ను ఆశిస్తున్నారు. తమ 2.5 ఏళ్ల పాలనను ఈ ఎన్నికల్లో జనామోదం లభించిందని ఆయన అంటున్నారు. అంతేకాదు బీజేపీ కోసం తాను శివసేనను చీల్చినట్లు గుర్తు చేస్తున్నారు. అలాగే అజిత్ పవార్ను నమ్ముకోవద్దంటూ షిండే సలహా ఇస్తున్నారు. ఫడ్నవీస్, షిండేకు తగ్గకుండా ఎన్సీపీ నేత అజిత్ పవార్ కూడా సీఎం రేసులో ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఆయన పార్టీ నేతలు ఈ పాయింట్ ను వినిపిస్తున్నారు. సీఎం కావాలని ఎవరు మాత్రం కోరుకోరు అంటూ అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ అంటున్నారు. మరోవైపు అజిత్ పవార్ అన్ని వర్గాల కోసం పనిచేస్తారని ఆ పార్టీ నేత ధీరజ్ శర్మ చెబుతున్నారు. ఆయన ఇంకో అడుగు ముందుకేసి సిన్సియారిటీ ప్రకారం అజిత్ పవార్ కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మహాయుతికి చెందిన నాయకులు ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్లు ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలతో సమావేశమై ప్రభుత్వ ఏర్పాటుపై చర్చిస్తారని సమాచారం. కాగా నిన్న ముంబైలో శివసేన షిండే వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. ఇందులో పార్టీ శాసనసభాపక్ష నేతగా ఏక్నాథ్ షిండే పేరును ఉదయ్ సుమంత్ సమర్పించగా అది ఏకగ్రీవంగా ఆమోదించారు. శివసేన నేతలు, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఏక్నాథ్ షిండేకు తమ పార్టీ నిర్ణయాలు తీసుకునే పూర్తి అధికారాన్ని ఇచ్చారు. ఎన్ఎస్పీ కూడా పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా అజిత్ పవార్ను ఎన్నుకుంది. సీఎం పదవి కోసం పోటీ జరుగుతున్న మహారాష్ట్రలోని మహాయుతి కూటమిలో బలాబలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫడ్నవీస్ నేతృత్వంలో పోరాడిన బీజేపీకి 132 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. ఇక శివసేన షిండే పార్టీకి 57 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. మరోవైపు అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ తరపున 41 మంది ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా గెలిచారు.